Chartered accountant శిబ్బాల దినకర్ సేవలు ప్రశంసనీయం. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం kalikiri chartedaccountant శిబ్బాల దినకర్ సేవలు ప్రశంసనీయమని మాజీ సర్పంచ్ నల్లారి లక్ష్మీకర్ రెడ్డి మరియు మాజీ ఎంపీపీ నల్లారి చంద్రకుమార్ రెడ్డి అన్నారు. కలికిరి పంచాయతీ పొట్టేకలవారిపల్లికి చెందిన నల్లారి అనుచరుడు దివంగత శిబ్బాల బాబు కుమారుడు బెంగళూరు chartedaccountant శిబ్బాల దినకర్ మూడు లక్షల రూపాయలకు పైగా విలువ చేసే పదమూడు భారీ వినాయక విగ్రహాలను కలికిరి పంచాయతీలోని కొత్త సాయిబాబా గుడి వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం మాజీ సర్పంచ్ నల్లారి లక్ష్మీకర్ రెడ్డి మరియు మాజీ ఎంపీపీ నల్లారి చంద్రకుమార్ రెడ్డి చేతుల మీదుగా కొత్తపల్లి, చింతమాకులపల్లి, తుమ్మలపేట, జడవాండ్లపల్లి, చెరువుముంద్రపల్లి, సంతగేటు, చిన్నమాలపల్లి, నల్లారోళ్లపల్లి, కాలేజ్ రోడ్ తదితర గ్రామాల ప్రజలకు అందజేశారు. అదేవిధంగా క్రాస్ రోడ్ ఎస్టీ కాలనీలో విగ్రహం ఏర్పాటుకు ఐదు వేల రూపాయలు వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శిబ్బాల దినకర్ సేవలు ప్రశంసనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రాజారెడ్డి, రహంతుల్లా, సిరాజ్ ఆలియాస్ షాహూర్, రమణ వర్మ తదితరులు పాల్గొన్నారు.